లడ్డు, లడ్డు, ఏం చేస్తున్నావు లడ్డు? ఇదిగోండి ఫ్రెండ్స్, మా చిన్న పాప అయితే ఒక పిండి తీసి అట్లా పెట్టుకొని తింటాను. ఏంటిది అది? ఏదో ఎట్లా చేసిందో పిండి అంతా. అరే ఏంది అది? ఆ? ఇది తినేది. వాళ్ళ అమ్మ అయితే చపాతి చేస్తారు, లొల్లి లొల్లి పెట్టేది, పచ్చిపిండి తింటుందట. ఇక చూడండి ఫ్రెండ్స్, ఏంది అది? ఏంది అది? ఆ? ఏం చేస్తావు?
నాకు నచ్చిందే చేస్తాను, చెప్పింది
ఆ? చెప్తే వినట్లేదు, లొల్లి లొల్లి చేస్తాను, లొల్లి లొల్లి చేస్తాను. ఇక చూడండి ఫ్రెండ్స్ ఏం చేస్తాను. అన్నం చేసిన ప్లేట్లు ఎత్తాను. ఇవ్వండి ఫ్రెండ్స్, మౌనిక చపాతి చేస్తాను. మౌనిక చపాతి చేస్తాను. ఇవ్వండి ఫ్రెండ్స్, రెండు చపాతీలు అయితే అయినాయి. చపాతీ ఏం చేస్తున్నావు ఇవాళ? అన్నం ఉంది కదా.
అన్నం కొంచెం ఉన్నది, అది అందరికి సరిపోదు. చల్లన్నం కదా, ఇది అయితే తింటారు అనేసి ఇది కూడా కొంచెమే ఉండే పిండి. ఇంకా దాని ఇగోండి ప్లేట్ అయితే తీసుకొచ్చి ఇచ్చింది అప్ప ఇవన్నీ మర్చిపోయింది మళ్ళా.
ప్లేట్ తీసుకొచ్చి ఇచ్చింది అప్పేయమని.
అవి కాలవక ముందే లొల్లి లొల్లి చేసింది.
అరే అన్నం తీసుకుపోయింది కదా.
ఇగో దా, అవో తింటాను అన్నం వేసుకుని.
అరే ఇగో చూడండి, ఆమె అన్నం
ఏయ్
పల్లెలో అన్నం తీసుకొని పోయి కూర్చొని తింటారు మంచిగా. లడ్డు చపాతి తిన్నావారా? ఓ, పిండి విసికింద లేచింది. ఏందమ్ములు అప్ప తింటావా? అప్ప తింటావా? దానికంటే అప్ప అది. నువ్వు ఇద్దా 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 కానీ లడ్డు ఇద్దా ఇద్దా మమ్మీ ఎత్తది అప్ప, అప్ప ఎత్తద్దా?
అప్ప తింటావా? అప్ప
నీకు అప్ప కావాలన్నట అప్ప. ఓ, తింటదట. తింటావారా? ఆ చెప్పు రాడి. ఓ గుంజుకుంటాంది. ఇంకా కాలేదా? ఇంకా కాలేదా అంటాను.
ఏందో ఏందో లాంగ్వేజ్ మాట్లాడుతుంది, అర్థమవుతలేదు.
ఇంకా కాలేదా అంటాను. అదే ఓ డబ్బా, పచ్చ డబ్బా తీసుకుంటాను.
అదో
ఏమైంది, అయిందా? 5 minutes అయింది ఇక్కడ, 5 minutes.
ఇంకో రెండు అయితే అయిపోద్ది. చూడండి మంచిగా ఉబ్బుతుంది.
చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉబ్బుతుందో. చూడండి ఫ్రెండ్స్, అన్నం అయితే చుంచి చల్లన్నం ఉన్నది. పొద్దున బాగా మిగిలిన అన్నం, దాన్ని పొడి పొడి చేసినాం. అందులోకి మిర్చి, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇవన్నీ వేస్తాను. లడ్డు బాబా, లడ్డు బాబా ఏం చేస్తాను నువ్వు?
ఆ? మిర్చి ఏం చేసినావు మిర్చి?
అర్థమైందా ఏమన్నా? ఈ పచ్చిమిర్చి ఏది? ఆ? ఎక్కడ వేసినావు?
ఏది? చెప్తాను. పచ్చిమిర్చి ఏం చేసినావు?
ఆమె అవతారం చూడు, ఆమె వేషం చూడు.
ఆ? ఇగో ఈ డ్రెస్ మొత్తం పొడి పొడి మొత్తం పిండి పిండి చేసుకున్నది వాళ్ళంతా కంప్లీట్ పిండి చేసుకున్నది.
ఇదంతా పిండే, ఇగో పిండి. ఏంటిది అదంతా?
ఏంటిదిరా లడ్డు? ఆ?
మంచిగున్నావా?
ఇదంతా ఏంది నీ అవతారం? ఆ? ఇదిగోండి ఫ్రెండ్స్, ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నది. ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి కట్ చేసింది. బిడ్డ ఇగో ఉల్లిగడ్డలు తింటాను నేను. మంచిగా ఉన్నాయా నాని?
బాగుందా? బాగుంది.
బాగుందా?
చీ అత, చీ.
బాగుందా? ఆ?
చీ అత.
బాగుందా? ఆ? మొత్తం పిండి పిండి నోట్లో పెట్టుకున్నది తింటాను మొత్తం.
చీ అనుకుంటే ఎందుకు తింటాను చెప్పు మళ్ళా.
ఇదిగోండి ఫ్రెండ్స్, మా పాప అయితే చాకు పట్టుకుని ఆడుతాట.
చాకెందుకు నీకు?
ఉల్లిగడ్డలు కడుగుతా చాకు తోటి.
ఆకేసి పప్పేసి ఇగో ఆకేసి ఆకేసి ఇగో.
ఆకేసి ఆకేసి పాప చెయ్యి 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 ఆకేసి పప్ప చెయ్యి
ఆ,
చెయ్యి ఆకేసి పప్ప చెయ్యి.
ఆ, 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 రెండు మూసింది ఇల్లు.
చిక్క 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 చిక్క.
ఆకేసి చిట్టి చిలుకమ్మా.
పాడరా, పాడు.
నువ్వే అను.
చిట్టి చిలకమ్మా.
అమ్మ కొట్టిందా? తోటకెళ్ళావా? పండు తెచ్చావా?
చెప్పు, గుట్లో పెట్టావా?
మిర్చి ఏంటిది?
చెప్పు. ఇదే పిండి నాకుతా, పిండి కింద పడ్డది, మూతేసి నాకుతాను. ఏ ఏం చేస్తావు నువ్వు? ఇప్పుడు కరివేపాకు తింటాది. అప్ప తిన్నావారా? చల్లన్న మిగిలిందని చెప్పేసి దాన్ని పోక్కేస్తాను. ఇక మా పాప అయితే చూడండి ఫ్రెండ్స్, మా పాప ఉల్లిగడ్డతో బాగా ఆడుతాను. ఏం చేస్తాను నాని? నాని అట్లే ఆడుతాను.
బాల్ అనుకుంటాను.
అవి చూడండి ఎట్లా ఆడుతుందా. ఏం చేస్తావు రా? ఆగు ఆగు ఆగు. ఏంది అమ్మలు? అది బాలా?
ఆ? లడ్డు బాలా రా అది. ఆగు, ఆగు, ఎట్లా ఆడుతుంది చూడండి. దాని సంబరం చూడండి, ఆ సంబరం, ఆమె సంబరం చూడండి ఎట్లున్నది. అరే ఏంది అది? ఆ? కింద ఎందుకు పడ్డావు? ఏం బోరుడు అది?
స్నానం పోయాలి, నీళ్ళు వేడే.
ఇక చూడండి ఎట్లా చేస్తాను. నీ పని ఎంతవరకు వచ్చింది? ఏంటిది?
అవుతుంది పని.
నూనె పోసినావా? ఆయిల్ పోసినావా? పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, నూనె అయితే గోలి పోపు గింజలు వేసింది. ఆ? అప్ప కావాలా నీకు? అప్ప కావాలా?
ఏమప్ప తింటావు నువ్వు?
కరివేపాకు వేసినావా?
అన్నీ వేసినాయి,
కొత్తిమీర, కరివేపాకు, మిర్చి, ఉల్లిగడ్డ, పుదీనా
పుదీనా అన్నీ ఫ్రై అయినాయి మంచిగా.
అన్నీ ఫ్రై అయినాయి. దాంట్లో పసుపు వేయాలిగా.
చేస్తా. మళ్ళీ ఏమో చేస్తాను.
ఇక మళ్ళీ సాల్ట్ ప్యాకెట్ పట్టుకొని చేస్తాను. ఈ సరుడేంద్రా నీ సదురుడు?
ఒక దగ్గర ఉంటలేదు అస్సలే. ఇవాళ అస్సలు కుట్టనివ్వలే మిషన్. 2:30 దాకా పడుకోవాలి పొద్దున్న.
ఏం చేసింది మరి?
ఏం లేదు, అదే చదువుడు అటు ఇటు తిరుక్కుంటా.
ఏ లడ్డు ఏం చేస్తాను?
ఫ్రెండ్స్ మంచిగా కలర్ఫుల్గా మంచిగా ఉన్నాయి. ఇప్పుడైతే ఉప్పు వేస్తున్నా.
బాగా ఎత్తాను.
బాగా ఏం కాదు,
కారమే.
మిర్చి వేసిన కదా కారం కొంచెం.
చెప్పు,
చూడండి మంచి కలర్ఫుల్గానైతే వచ్చింది. ఇంతకుముందు ఒకసారి చేస్తే అమ్ములు మంచిగా ఉన్నదండి తిన్నది.
ఏమైంది? అన్నం అయిపోయినావు అన్న.
చపాతీ.
చపాతీనే చేస్తాను.
మళ్ళీ ఏం చేస్తాను? ఇక మా పెద్ద పాప అయితే ఎల్లిపాయ కారం అట, ఎల్లిపాయ కారం చేస్తాను. ఇవన్నీ నైట్ అయ్యి ఇది అన్నం కలుపు సార్.
అది కొంచెం ఉడకద్దాం.
మూత పెట్టు, మూత పెట్టు.
పచ్చి పచ్చి రాదు. ఏం అవసరం లేదు.
ఇగో మా పాపకు, పెద్ద పాపకి అయితే చపాతీ చేస్తాను.
ఇప్పుడు అన్నం తినదు ఇక, చపాతీ తిన్నాక అన్నం ఎందుకు తింటుంది?
చపాతీ అంటే అయిందా? ధనియాల పొడి వేసుకుంటాను. ఇదిగోండి ధనియాల పొడి, ధనియాల పొడి,
గరం మసాలా కొంచెం వేసిన.
గరం మసాలా, మొత్తం అన్నీ మిక్స్ అయిపోయింది.
ఏం rice?
Egg fried rice,
Fried రైసా?
egg fried rice మొత్తం పడుతుంది అలా, పట్టకపోతే ఆపు
పడుతుంది.
మొత్తం. ఫ్రెండ్స్ మొత్తానికైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది కంప్లీట్ అయిపోయింది.
ఇక చూడండి ఫ్రెండ్స్, మా అమ్మలు అయితే చపాతి తింటుంది ఇక్కడ. ఇక మా లడ్డు పాప అయితే స్నానం చేసింది ఇప్పుడే. చాకీ కావాలట ఆమెకు. చాకీ కావాలా నీకు? తింటావా? తింటావా చాకీ? అన్నం తింటావా మరి? అన్నం ఎటు రావాలి? ఇదిగోండి లాక్కెళ్తాంది ఎటో. ఎక్కడికి రావాలి? అగోని పాప అక్కడ పడ్డదిరా, పాపని దియ్యి. ఓ పాప దియ్యి, పాపని దియ్యి. ఆమెకు అటు ఇప్పుడు చాకీ కావాలట. ఇందాక బయటికి వెళ్తే ఎవరో లాలీపాప్ ఇచ్చిర్రు, అది తీసుకొని వచ్చింది. తీసి ఇవ్వని అంటే నేనైతే అది తీసి దాచిపెట్టినా. ఇప్పుడు అది ఇవన్నీ పెడుతుంది. నువ్వు తినవా అమ్ములు? ఎగ్ రైస్ తినవా? నీకు ఇష్టం కదా ఎగ్ రైస్. ఇక మా లడ్డు పాప అయితే చూస్తాంది ఎక్కడ దాచిపెట్టింది మా మమ్మీ చాకీ అని. ఏం చూస్తాను లడ్డు? చాకా లేదక్కడ. ఆమె అన్నా ఆమె తినరా?
చాకీ కాదు, ఆమ్ తిను.
ఓకే, మొత్తానికైతే రెడీ అయిపోయింది.
సో ఫైనల్గా ఇట్లా అయితే వచ్చింది.
ఫైనల్గా ఫ్రైడ్ రైస్ రెడీ అయింది. ఫ్రైడ్ రైస్ ఇగో. తిన్నాను.
చూచూ
మా పాప అయితే లొల్లి పెడుతుంది, చూ చూ అంటే దానికి వచ్చిన భాషలో మాట్లాడుతుంది. ఆమె ఏం భాష అది అర్థమవుతలేదు, భాషే అర్థం కాదు, అది ఏదో అంటుంది. ఏం భాష రా నాని?
ఇగో
మళ్ళీ పిండి అంటించుకుంటాను అవును ఇట్రా. బాగుందా?
సూపర్.
సరే ఓకే మరి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.
Bye bye.